ముందుకు పో, ఆడపెట్టుకో, ముందుకు ఆడపెట్టుకో. నీ ఉండాలా? ఇక్కడ చూడండి సార్.
సార్ సార్ ఇక్కడ చూడండి. Okay sir.
Okay.
మొన్న అయిపోయిన తరపు పన్నెండు.
ఒకసారి క్యాండిల్ తీసుకో.
ఓకే ఓకే, క్యాండిల్ తీసుకున్నాను.
ఇక్కడ అట్లా గో గో నా ఇక్కడ చూడన్నా.
Okay sir.
ఓకే.
నాయి బ్రాహ్మణ చరిత్రను గురించి తెలుసుకొని అందరికీ గ్రామ స్థాయిలో, మండల స్థాయి, పట్టణ స్థాయిలో అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మీ క్యాలెండర్ అందరికీ దాదాపు నాలుగు వేల క్యాలెండర్లు మండల స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయిలో పది పది నాయ బిఫోర్ డే ఆవిష్కరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
సార్ ఒక లాంగ్ షాట్ ఇవ్వాలి మాకు. లాంగ్ అలాగన్నా సార్, అంటే ఇక్కడ చూడండి సార్, సార్ ఫోటో చూడండి. Okay sir.
ఎంతో మంది ఇప్పటికి కూడా వృత్తిపరంగా, వాయుపరంగా వాళ్ళు జీవితాలు మధ్యలోనే సాధిస్తున్నారు. మరి దీనికి తెలియజేస్తున్నాం, ఈ మనసులో ఉంటే జరగాల్సింది.
హృదయపూర్వక నమస్కారాలు. వేదిక పెద్దలు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఒక ఎనిమిది ముందుండి మనల్ని నడిపించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ఈ
అదేవిధంగా మన అభ్యంతరాలు తెలుపుతూ మన స్వామి ఇంత పెద్ద గొప్ప ప- పని చేసిన దానికి, మాకందరికీ గొప్ప అవకాశం ఇచ్చిన దానికి మీకు నమస్తే, కృతజ్ఞతలు సార్.
Thank you sir, thank
ఇది ఇది ఒక చిన్న పని కాదు. ఇది ఇది వాళ్ళు చేస్తా ఉండేది చాలా చిన్న పని కాదు, చాలా గొప్ప పని. నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు మైక్ ద్వారా అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తున్నామంటే, ఒక ఫుట్బాల్ టీం ఎట్లుంటుందంటే, సంఘటనలు ఏమైతా ఉందంటే చిన్న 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 సంఘటనలు చేసుకొని వాళ్ళ వాళ్ళకి కొట్టుకునే ట్రై చేస్తాం. గొప్ప పని చేస్తే అది గొప్ప పని అవుతుంది. ఇప్పుడు ఈ రోజు ఏమైందంటే మన పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ ఏం చెప్తున్నాం మనము, వాళ్ళకి ఏమి కావాలంటే మన ఓన్ వృత్తి ధర్మం వాళ్ళకి తెలియదు. ఏం చేస్తామో అది ఎంత గొప్ప ధర్మం ఎవరికి తెలియదు. అందరూ చెప్పినట్టు మేము మూడు ఇంపార్టెంట్ కాస్ట్ ధర్మంలో ఉందన్నమాట. ఒకటి నా నాదం, ఒకటి నాడి, నాడి వృత్తి, నాడి వృత్తి ఉంది, నాద వృత్తి ఉంది, చౌర వృత్తి ఉంది. ఇది చాలా పెద్ద గొప్పతనం. మనం మనం మనకే తెలియదు అంత గొప్పతనం ఉంది. నాయి బ్రాహ్మణుడు అంటే ఏమి నాయి బ్రాహ్మణుడు చెప్తారు, బట్ సంస్కృతంలో నాయి అంటే నంబర్ వన్, నంబర్ వన్ బ్రాహ్మణుడు. ఇప్పుడు అదే ఎంతో మంది మనం ఎన్ని ఇప్పుడు చూస్తామంటే మన పౌడి
ఓకే
ఓకేనా?
ఓకే ఓకే నేను
ఓకే
ఓకే
సీట్లు కూర్చోవలసిందిగా కోరుచు గురుస్వామి గారు గారిని కోరుతున్నాం.
రెడీ సార్, ఇక్కడ చూడండి.
కడప జిల్లా అధ్యక్షులు గురుస్వామి గారికి కడప జిల్లా కమిటీ చిరు సత్కారం చేస్తుంది.
ఇక్కడ చూడు.
వాళ్ళ కమిటీ మొత్తం కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రసాద్
ఓకే ఓకే
తర్వాత సీట్లు ఆశీస్సులు మళ్ళీ కోరుతున్నాం.
ముందుకు రా.
అలాగే ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు మగాపురం గురుస్వామి గారు, రాష్ట్ర అధ్యక్షులు పిలిచినప్పుడు వాళ్ళందరికీ మనోహర్ బ్రహ్మయ్య గారికి, అలాగే గౌరవ సలహాదారులు హనుమంతరావు గారు, మన రాష్ట్ర వైద్య కళాకారుల అధ్యక్షుడు హనుమంతరావు.
ఇక్కడ చూడు.
ఓం నమో వెంకటేశ. నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ welfare and development corporation chairman. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గౌరవనీయులు, పూజ్యులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న ఎన్టీ రామారావు గారు ఆనాడు పెద్ద మనసుతో నాయి బ్రాహ్మణులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనకబడి ఉండారని ఆనాడు పెద్ద మనసు చేసుకుని విశాల దృక్పథంతో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, ఇరవై నలభై ఏడు సృష్టికర్త గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ ను కార్పొరేషన్ గా అప్గ్రేడ్ చేసి అనేక స్వయం సహాయక రుణాలు ఇచ్చి అనేక మందికి లోన్లు ఇచ్చి నాయి బ్రాహ్మణులను ఆర్థికంగా ఆదుకున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి. నాయి బ్రాహ్మణులకు తెదేపాతోనే గుర్తింపు వచ్చిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నాయి బ్రాహ్మణ సోదరులకు అనేక స్వయం సహాయక రుణాలు కానీ బీసీ సంక్షేమ పథకాలు కానీ అద్భుతంగా అందినాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై ఆరు బీసీ కార్పొరేషన్ వేసినారే గాని ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక రూపాయి రుణాలు ఇచ్చిన పాపాన పోలేదు. అద్భుతమైన బీసీ సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపివేసినారు. చేతి వృత్తులు, కుల వృత్తులు ఏవైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఆదరణ పథకం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆదరణ పథకాలు నిలిపేశారు. ఏవైతే బీసీలకు చట్టపరంగా ఖర్చు చేయాలనో బీసీ సప్లా నిధులు అవి కూడా నవరత్నాల పేరుగా డైవర్ట్ చేసినారు. ఈ విధంగా బీసీలకు విదేశీ విద్య లేదు, బీసీ హాస్టళ్లు లేవు, బీసీ గురుకుల పాఠశాలలు లేవు, స్కాలర్షిప్లు లేవు. నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బీసీలకు అనేక సంక్షేమ పథకాలు ఏదైతే బీసీ ఉన్నత విద్య ఉందో, విదేశీ విద్య ఉందో వాటన్నిటికీ విరివిగా రుణాలు ఇచ్చి విదేశీ విద్యను, ఉన్నత విద్యను ప్రోత్సహించినాడు. ఆదరణ పథకం కింద చేతి వృత్తుల్ని, కుల వృత్తులను ప్రోత్సహించినాడు. నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ద్వారా అనేక మంది రుణాలు ఇచ్చి నాయి బ్రాహ్మణ సోదరులను ఆదుకున్నాడు. సామాజిక న్యాయం నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు సామాజిక న్యాయాన్ని పాటించలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రోజు అధికారంలోకి వచ్చి వెంటనే పదహైదు వేలున్న నాయి బ్రాహ్మణుల దేవాలయాలు పనిచేసే నాయి బ్రాహ్మణుల జీతాలు ఈ రోజు ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచినారు. అదేవిధంగా అన్ని దేవాలయాలు పాలక మండలిలో నాయి బ్రాహ్మణులకు అవకాశం ఇచ్చేదానికి మంత్రి మండలి తీర్మానంలో
ఆయన సిఫార్సు చేశారు. ఈ విధంగా నాయి బ్రాహ్మణులను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆదుకునేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా నాయి బ్రాహ్మణులకు అనేక విధాలుగా ఆదుకుంటాడని ఒక నమ్మకం ఉంది. అదేవిధంగా మీరు ఈసారి ఒక్కసారి ఈ ప్రభుత్వాన్ని చూస్తే మీరే చూసినారు, పది లక్షల కోట్లు ఈ రోజు అప్పుల్లో ఉంది, నాలుగు వేల కోట్లు లోటు బడ్జెట్ లో ఈ రాష్ట్రం నడుస్తాం. అయినా కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు. మేనిఫెస్టోలో ఇచ్చినట్టన్ని కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నారు. మూడు వేలు ఉన్న పెన్షన్ ని ఈ రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు. అదే విధంగా పేదలకు అన్నా క్యాంటీన్లు మళ్ళా పునరుద్ధరించినారు. అదేవిధంగా పేద మహిళలకు సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్లు ఇస్తాను. మళ్ళా నెక్స్ట్ త్వరలోనే తల్లికి వందనం పేరు కూడా అద్భుతమైన పథకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ఏవైతే నాయి బ్రాహ్మణుల్ని ఎవరైతే కులం పేరుతో దూషిస్తారో, ఎవరైతే ఆ అవమానపరుస్తారో, దాడులు చేస్తారో వీళ్ళకి కూడా ఒక బలమైన చట్టం ఉండాలని ఆలోచించి బీసీలకు ఒక రక్షణ చట్టం తెచ్చేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు సబ్ కమిటీ చేసినారు. అది కూడా త్వరలో కార్యరూపం దాల్స్తుంది. ఈ విధంగా మీరు చూస్తే ఒక పక్క నారా లోకేష్ గారు బీసీ యువతకు, అన్ని వర్గాల యువతకు ఆదుకునేదానికి ఉద్యోగ కల్పనకు ఆయన కాలికి బలపం కట్టుకొని అనేక దేశాలు తిరిగి అనేక కంపెనీల సీఈఓతో ఒప్పందాలు చేసుకొని ఈ రోజు ఇరవై లక్షలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేదానికి ఆయన తన వంతు శ్రమ చేస్తూ అన్ని కంపెనీలు కూడా ఈ రోజు ఆకర్షించి ఆంధ్రప్రదేశ్ లో మీరు పెట్టుబడులు పెట్టాలా, కంపెనీలు పెట్టాలా, తద్వారా నిరుద్యోగాన్ని రూపుమాపాలని ఒక సదుద్దేశంతో నారా లోకేష్ గారు ఉంటే, ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే బీసీలకు అన్ని వర్గాలకు ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలను ఆదుకునేదానికి ఆయన కృతనిశ్చయంతో ఉన్నారు. నిరంతరం వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క ఏవైతే మేనిఫెస్టోలో ఇచ్చినారో అవన్నీ కూడా ముందుకు తీసుకొని పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని విస్మరించి కేవలం నవరత్నాలకి పరిమితమైనారు. ఈ రోజు కూడా వాళ్ళ ప్రభుత్వం చేస్తున్న పనుల్ని హర్షించాల్సింది పోయి ఈ రోజు వాళ్ళు విమర్శించడం విడ్డూరంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఈ రోజు twenty forty seven vision document లో కూడా బీసీలను ఏ విధంగా ఆర్థికంగా పైకి తేవాలో ఆ విధంగా దాంట్లో రూపకల్పన చేసినాడు. రెండు వేల ఇరవై నలభై ఏడు ఇరవై నలభై ఏడు లోపల మన ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే ఒక బలమైన ముఖ్యమంత్రిగా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ రోజు దేశ విదేశాల్లో నారా చంద్రబాబు నాయుడు గారి పనితీరుని అందరూ కూడా అద్భుతంగా జేజేలు పలుకుతా ఉన్నారు. కాబట్టి మేము మాకు అనుమానం లేదు, నారా చంద్రబాబు నాయుడు బడుగు బలహీన వర్గాల పక్షపాతని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జిల్లా నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘానికి అధ్యక్షుని. నేను కూడా నాయి బ్రాహ్మణ కులంలో పుట్టాను. దాని బాల్యం నుంచి కూడా చాలా కష్టపడ్డాను. మా తండ్రి కూడా వృత్తి చేశారు. ఆ వృత్తిలో ఉన్న లోటుపాట్లు, వైద్యంలో ఉన్న లోటుపాట్లు గుర్తించాను. తర్వాత నేను నా అదృష్టం దీన్ని చదువుకున్నాను, మూడు పీజీలు చేశాను. వాణిజ్య పనుల శాఖలో ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. అయిన తర్వాత ఒక పద్ధతిగా నేను సర్వీస్ చేస్తున్నప్పుడే నేను తొంభై ఒకటి నుంచి సేవ చేయాలనే దృక్పథంతో సంఘం ఏర్పాటు చేశాను. అన్ని గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయిలో తిరుగుతూ అందరికీ వాళ్ళని జ్ఞానోదయం కలిగించే విధంగా కార్యక్రమం చేస్తూ రావడం జరిగింది. తర్వాత వృత్తి, వైద్యం, ఉద్యోగం ఈ మూడు కేటగిరీలో నాయీ బ్రాహ్మణులు జీవిస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా సముచితంగా సహకరించాలనేది మా కోరిక. అంతేకాదు, ఇంకా చాలా వరకు కృత, త్రేత, ద్వాపర కలియుగాలలో నాయబ్రాహ్మణులకు ఉన్నటువంటి స్థితిగతులు చూస్తే చాలా గొప్పవి. కానీ తర్వాత ఈ ఆ విషయాలన్నీ సేకరించి క్యాలెండర్ ద్వారా గత పద్నాలుగు సంవత్సరాలు చేయడం జరిగింది.
క్యాలెండర్.
ఇది పదహైదు సంవత్సరము. దాన్ని మేము ఏం చెప్పదలుచున్నామో ఆ విషయాలన్నీ కూడా క్యాలెండర్ ద్వారా ప్రతి వారికి అందిస్తున్నాము. అదే విధంగా వాళ్ళకి ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినా క్యాలెండర్ లో కమిటీలు వేసాము. మా ఆఫీస్ కూడా ఐటీఐ సర్కిల్ లో ఉంది. అక్కడ ఫోన్ చేసి వాళ్ళు పిలిపించి చేతనందరికీ మేము సహకరిస్తున్నాము. తర్వాత లోన్లు కూడా నూట యాభై మందికి ఇవ్వడం జరిగింది. ఐదు వేలు, పదివేలు ఇప్పుడు కూడా లోన్ ఇస్తూనే ఉన్నాము. చాలా మంది ఇవ్వలేని పరిస్థితిలో ఉండి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. తర్వాత ఎవరైనా చనిపోతే పోయి వాళ్ళ డెడ్ బాడీ కూడా తీపిస్తున్నాము. ఆ బాడీ తీయలేని పరిస్థితుల్లో మేమే ఉండి అక్కడ బాడీ కూడా తీస్తున్నాము. ఎందుకంటే కులం చాలా బలహీనంగా ఉంది. ఇంకా ఎదగాలని ఆర్థికంగా, సామాజికంగా, తర్వాత మానసికంగా ఇంకా ఎదగలేదు, రాజకీయంగా ఎదగలేదు. ఎదగాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా ఎదిగితే ఆటోమేటిక్ గా రాజకీయంగా కూడా ఎదిగేటి వాళ్ళం అవుతాము. అయితే రాజకీయ నాయకులు మేమందరము అందరం ఒకే మాట మీద ఒకే ఖచ్చితంగా మాకు రావాల్సిన పదవులు కూడా ఇస్తారు. కానీ మేము ఆ విధంగా క్యాలెండర్ రూపంలో పోతూ కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాము. అందరము ఒకే తాటి మీద నడిస్తే ఏ రాజకీయ నాయకులైనా గౌరవించి పదవి అవకాశాలు దండిగా ఉంటాయి. ఆ ఆ విధానంలో మేము వెళ్ళిపోతున్నాము. ఆ విధానంలో మేము సహకరిస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈ పదవిలో క్యాలెండర్ చేయడం జరిగింది. పెద్ద కార్పొరేషన్ చైర్మన్ గారిని, తర్వాత కులంలో బాగా చదువుకున్న ఐపీఎస్ అధికారిని, తర్వాత ఆ స్టేట్ క్యాడర్ అధికారిని, తర్వాత సంక్షేమ సంఘ రాష్ట్ర నాయకులను, తర్వాత ఉద్యోగ తరఫున, వాయిద్యం తరఫున అందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళ సందేశం కూడా మీరు విన్నారు. తర్వాత అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాం మేము.